హాయ్ అండి, నమస్తే. Welcome to Indian food lovers. ఈరోజు వీడియోలో ఎగ్ బిర్యానీని సింపుల్ వేలో ఎలా చేసుకోవచ్చు అనేది చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎక్కడ తినని టేస్ట్ ఇప్పుడు నేను చూపించబోయే బిర్యానీకి ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కన్నా ఇదే బెటర్ అనిపిస్తుంది. అలాగే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేశారు అంటే నెక్స్ట్ టైం మళ్ళీ చేసుకోకుండా ఉండలేరు. ఈ ఎగ్ బిర్యానీ చేసిన రోజు మీ ఫ్యామిలీ చాలా ఇష్టంగా కడుపు నిండా తింటారు, అంత బాగుంటుంది. ఈ ఎగ్ బిర్యానీలోకి ఎక్స్ట్రా కర్రీస్ కానీ గ్రేవీ కానీ ఏం అవసరం లేదు, ఉట్టి బిర్యానీ తినేయొచ్చు. ఇంకా మన ఛానల్లో బిర్యానీ రెసిపీస్ ఉన్నాయి, చూసేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఈ బిర్యానీ కోసం వన్ గ్లాస్ దాకా బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. మీరు కావాలి అంటే నార్మల్ రైస్తో అయినా సరే సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. రైస్ని తీసుకొని ఒకటి లేదా రెండు సార్లు బాగా కడిగి రైస్ మునిగిలా నీళ్లు పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి మూడు టమాటాలని కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత టమాటాలని స్మూత్గా మెత్తని పేస్ట్ చేసుకోండి. పలుకు అనేది లేకుండా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ టమాటా పేస్ట్ని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ రైస్ని ఉడికించుకోవడానికి స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకోండి. అందులోకి బియ్యంకి తగ్గట్టు రెండున్నర గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోండి. నీళ్ళని పోసుకున్న తర్వాత అందులోకి వన్ టీ స్పూన్ దాకా ఉప్పును వేసుకోండి. అలాగే రైస్ ఉడికిన తర్వాత పొడి పొడిగా రావాలి అంటే వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకోండి. అలాగే ఇంచు దాల్చిన చెక్క, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాలు కూడా వేసుకోండి. అలాగే నిమ్మకాయని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి. నిమ్మ చెక్క వేసుకున్న తర్వాత ఎసరు అనేది ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం అరగంట పాటు నానబెట్టుకున్న రైస్ని వేసుకోండి. రైస్ని మధ్య మధ్యలో చూస్తూ ఉండండి. ఓవర్గా కుక్ అయిపోయింది అంటే బిర్యానీ అనేది అంత బాగా రాదు. సో ఇలా ఒకసారి చూసుకోండి. నైంటీ పర్సెంట్ కుక్ అయింది అనిపించిందంటే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే రైస్ని వాటర్ని సపరేట్ చేసేయండి. ఇలా రైస్ చూసారు అంటే పొడి పొడిగా ఉండాలి. ఇలా ఉంది అంటే బిర్యానీ అనేది టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత రైస్ని పక్కన పెట్టేయండి. తర్వాత ఆరు గుడ్లని ఉడకపెట్టుకొని తీసుకోండి. ఇందులో నేను ఆరు గుడ్లకి సరిపడా కొలతలతోనే చెప్తున్నాను బిర్యానీ అనేది. ఉడికించుకున్న గుడ్లకి పొట్టు తీసి పక్కన పెట్టేయండి. తర్వాత పొట్టు తీసిన గుడ్లకి ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇలా పెట్టారు అంటే ఉప్పు కారం అనేది గుడ్లకి బాగా పడుతుంది. గుడ్లకి ఘాట్లు పెట్టుకున్న తర్వాత పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెను పెట్టుకోండి. అందులోకి త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని బాగా వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి పెద్ద కప్ నిండా అంటే మూడు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు మరీ మాడిపోకుండా మంచి కలర్ వచ్చేదాకా అంటే ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయలన్నీ తీసిన తర్వాత అదే నూనెలోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు, వన్ టీ స్పూన్ దాకా కారం వేసుకోండి. ఉప్పు కారం వేసిన తర్వాత అందులోకి మనం ఉడికించుకొని దాంట్లో పెట్టుకున్న ఆరు గుడ్లని అందులో వేసుకోండి.
నూనెలో గుడ్లు వేసిన తర్వాత కంటిన్యూగా కలుపుకుంటూ గుడ్లు బాగా ఫ్రై చేసుకోండి. ఉప్పు కారం అనేది గుడ్డుకి బాగా పట్టాలి, లేదు అంటే బిర్యానీలో గుడ్లు అనేది చప్పగా ఉంటాయి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. గుడ్లు కలర్ మారి బాగా ఫ్రై అయ్యాయి అనిపించినప్పుడు ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత మీకు ఆయిల్ సరిపోదు అనుకుంటే ఇందులోకి ఇంకో వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలా వేసుకోండి. అలాగే ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకోండి. దాంతోపాటు టూ టీ స్పూన్స్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. అల్లం పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ అల్లం పచ్చివాసన పోకపోతే బిర్యానీ టేస్ట్ అంత బాగోదు. తర్వాత ఇందులోకి టమాటా పేస్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. టమాటా పేస్ట్ వేసిన తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యే టైంలో ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా ఉప్పు, అలాగే టూ టీ స్పూన్స్ దాకా కారం, హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా, వన్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, అలాగే దాంతోపాటు హాఫ్ టీ స్పూన్ దాకా ఎగ్ బిర్యానీ మసాలా వేసుకోండి. ఇలా మసాలాలన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఇందులోకి హాఫ్ కప్ దాకా పెరుగు వేసుకోండి. పెరుగు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పెరుగు వేసి కలిపిన తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోండి మూడు నిమిషాల పాటు. తర్వాత ఇందులోకి నాలుగు పచ్చిమిరపకాయలని మధ్యలోకి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. తర్వాత ఇందులోకి పిడికెడు కొత్తిమీరని, అలాగే టూ టీ స్పూన్స్ దాకా పుదీనాని వేసుకోండి. కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి మనం ఆయిల్లో ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోండి. ఎగ్స్ వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మీరు ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇందులో నాకు ఉప్పు కారం అనేది కరెక్ట్గా సరిపోయింది, అందుకనే నేనేం యాడ్ చేయడం లేదు. తర్వాత ఎగ్స్ని ఇలా మధ్యలోకి సెట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత ఇందులోకి టూ టీ స్పూన్స్ దాకా పుదీనాని, అలాగే పిడికెడు కొత్తిమీరని, దాంతోపాటు వన్ టీ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలని కూడా వేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత మనం ఉడికించుకొని పెట్టుకున్న రైస్ని కూడా వేసుకోండి. చూసారు కదా రైస్ అనేది ఎలా పొడి పొడిగా ఉందో. మీరు కూడా రైస్ ఉడికించిన తర్వాత వాటర్ని తొందరగా సపరేట్ చేసి పెట్టారు అంటే రైస్ ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటుంది. ఇలా రైస్ వేసుకున్న తర్వాత పైన ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరని, పుదీనాని కూడా వేసుకొని
కుంకుమ పువ్వు పాలను కూడా వేసుకోండి. ఇక్కడ నేను కుంకుమ పువ్వు పాలు అనేది వేస్తున్నాను. మీరు కావాలి అంటే రెడ్ ఫుడ్ కలర్ని కూడా వేసుకోవచ్చు.
అలాగే ఇందులోకి టూ టీ స్పూన్స్ దాకా నెయ్యిని కూడా వేసుకోండి. ఇక్కడ నెయ్యిని మాత్రం అసలు మిస్ చేయకండి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే చేయండి. ఇలా అంతా సెట్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెనం పెట్టుకొని పెనం పైన బిర్యానీ గిన్నెను పెట్టుకోండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇరవై నిమిషాల పాటు దమ్ పెట్టేయండి.
ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, వేడి వేడి ఎగ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. మీరు ఇలానే వేడి వేడిగా తిన్నారు అంటే అస్సలు మామూలుగా ఉండదు. నచ్చిందా ప్రాసెస్? అయితే ఖచ్చితంగా ఈసారి ట్రై చేయండి. మీరు ట్రై చేశారు అంటే బాగుంది అని కమెంట్ చేయకుండా ఉండరు, అంత బాగుంటుంది. మరి ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ లాగా మసాలాలు కలపాల్సిన అవసరం లేదు. మసాలాలు కలిపిన తర్వాత మ్యారినేట్ చేయాల్సిన అవసరం లేదు. మీకు తినాలి అనిపించిందంటే ఈజీగా అప్పటికప్పుడు చేసుకుని తినేయచ్చు. అంతే కదా, మీకు కూడా అలానే అనిపించింది కదా. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి మరికొన్ని వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను.
అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.